జగ్గారెడ్డి సంగారెడ్డిలో ఓడిపోయినా ప్రజల మధ్యలో గెలిచిండు. ఓడిపోయినోడే ఓడిపోయినోడే అన్నన్ని పైసలు ఇంటికి వచ్చినోడికి ఇస్తుంటే, ఓడిపోయినోడే అన్నన్ని పైసలు ఇంటికి వచ్చినోడికి ఇస్తుంటే, మీరు గెలిచినోళ్ళు ఎమ్మెల్యేలుగా కూర్చున్నోళ్ళు అసెంబ్లీలా మంత్రులుగా పనిచేస్తున్న వాళ్ళు మీరెంత ఇవ్వాలండి? మీరు దోచుకోనికే అయినారు, మీరు తిననీకే అయినారు. మీరు ఒక్క రూపాయి ఎరహే దొరికిందంతా దోచుకో, ఉన్నదంతా దాచుకో. మీలాంటి వాళ్ళకే కదా కోవిడ్ వచ్చేది, లేకపోతే ఇంకేదో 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 వచ్చేది. మనం సంపాదించుకున్న కూడు అవినీతితో సంపాదించిన నీతిగా 30% ఇచ్చేసేయాలి. ఎడమ చేతి కుడి చేతితో ఇచ్చినోడికి ఎడమ చేతితో తెలియదు. ఓకే, లేకపోతే ఇంకొకరికన్నా ఇంకొకరికన్నా ఏమైనా అయిందా వెళ్ళి ఇస్తాడు. మీరు చూడండి, నేను చెప్తున్నాను కాదు, సంగారెడ్డి మాత్రమే కాదు, ఒకవేళ వేరే ఎక్కడి నుంచి వచ్చినా ఇస్తాడేమో బహుశా. డైరెక్ట్ మళ్ళా మధ్యలో మా పిఏని అడుగుపో, లేకపోతే వాళ్ళని అడుగుపో, వీళ్ళని అడుగుపో అనేది ఉండదు. ఏ మధ్యలో మీడియేటర్స్ ఉండవు. డైరెక్ట్ జగ్గారెడ్డి మాట్లాడతాడు, ఎక్స్రే రిపోర్ట్లు చూపించమంటాడు, లేకపోతే ఇంకేదైనా చూపించమంటాడు. మళ్ళీ దాని తర్వాత జగ్గారెడ్డి తర్వాత నేను చూసినటువంటి పర్సన్ ఎవరైనా ఉన్నారంటే అది రాజగోపాల్ రెడ్డి. ఎవరైనా ఇంటికి వచ్చి ఏమైనా ఫీజు కట్టాలన్నా ఏమైనా కట్టాలన్నా ఇస్తాడు. అది ఏ నియోజకవర్గమైనా, మళ్ళా మునుగోడనే కాదు, మళ్ళా కోమటిరెడ్డి వెంకటరెడ్డికి అది లేదు నాకు తెలిసి. సో నిజం ఇచ్చేటోళ్ళకేమో పదవులు ఉండవు, ఈయనోడు ఎవరైతే అవినీతి చేస్తాడో కుట్రలు చేస్తారో వీళ్ళకి మాత్రం విపరీతమైనటువంటి విచ్చలవిడి పదవులు మస్తు ఉంటాయి.